నమస్తే, welcome to basics, మన వెలుగు మన వార్తలు. ఈరోజు కొంచెం నాలుగు రోజులుగా అనారోగ్య కారణంగా మనం చేయలేకపోయినాం, ఇన్ని ఇయ్యలేకపోయినాం. మన వ్యూయర్స్, ఆడియన్స్, సబ్స్క్రైబర్స్, ప్రజలారా, ముఖ్యంగా నిరుపేదలు, గ్రామీణ ప్రజలు, పట్టణ ప్రాంతం అందరు అందరు ఏ రకమైన సరే ప్రజలు, పేదలు, ఆఫ్ కోర్స్ ఇందులో ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. అందరూ నాకు కోఆపరేట్ చేస్తున్నటువంటి వారందరికీ గుడ్ మార్నింగ్, నమస్తే తెలంగాణ. ఒక ప్రధాన అంశం తెలిసిందే, B C forty two percent reservation bill మీద మూడు రోజులుగా మేము ఇన్నే ఉంటాం, మెడలు వంచైనా తిన్ కేంద్రం మెడ మెడలు వంచైనా నేను సాధించుకొస్తా అని చెప్పేసి అన్నమాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ము ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారు అన్న మాటకు ప్రకారం ఢిల్లీలో నడుస్తూనే ఉన్నాయి. మరి దాని ప్రకారము వారు ఢిల్లీలో అంటాం కదా ధర్నాలు, అది మూడు రోజులుగా నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు కదా. మరి అది ఎంత మేరకు ఫలితం వస్తుంది? నిజంగానే కేంద్రం ఇస్తుందా, అమలు చేస్తుందా? ఆగస్ట్ ఎనిమిదవ తారీఖు సెప్టెంబర్ లాస్ట్ వరకల్లా కోర్టు చెప్పినటువంటి రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం చెప్పిన చెప్పినటువంటిది అందరికి గుర్తున్న సంగతి. ఏమని? ఈ యొక్క ఫలితాలు కూడా వెల్లడించాలి. సర్పంచుల ఎన్నికల యొక్క ఫలితాలు కూడా సెప్టెంబర్ ముప్పైలోగా డెడ్లైన్ పెట్టింది రాష్ట్ర హైకోర్టు ప్రభుత్వానికి. ఈ మీరు ఎన్నికలు నిర్వహించేసి ఫలితాలు వెల్లడించాలి. అంటే సర్పంచ్లతో సహా local body election means M P T C, జెడ్పీటీసీలతో సహా అన్నీ. ఇక మరి ఇది సాధ్యమవుతుందా అనంటే మనకున్న పరిధి లోపల ఆలోచన చేస్తే, మనం కొంతమంది మేధావులతో చర్చిస్తే ఫార్టీ టూ పర్సెంట్ బిల్లు ఆమోదం పొందినా పొందకపోయినా వీళ్ళు ఎన్నికలకు వెళితేనే న్యాయస్థానం యొక్క విలువలు, గౌరవము ఇచ్చినట్టుగా కాపాడిన వాళ్ళు ప్రభు అని ఉంటుంది. లేదంటే మన న్యాయ సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే కోర్టు ధిక్కరణ కేసు ఉండే ఉంటుంది. ఎట్లా ఉన్నా వారి వారిచ్చిన డెడ్లైన్ కూడా చేయకపోతే తదుపరి పరిణామాలు కోర్టే చూస్తుంది మళ్ళీ. కానీ అంత దూరం కాకుండా మరి ఈ ఫార్టీ టూ పర్సెంట్ అలాగే ఉంచి కేంద్రం ఇచ్చేదాకా మేము ఆగేది లేదు, అని చెప్పేసి, సరే కోర్టు మేము గౌరవిస్తూ కోర్టును అందరము గౌరవించాల్సిందే. ఆ కోర్టులు కనుక న్యాయ వ్యవస్థ లేకపోతే పేదోడు ఇంకా పూర్తి స్థాయిలో ఈ ఈ స్థాయిలో కూడా మాట్లాడుకొని బతికేటోళ్ళం కాదు కావచ్చు. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము ఛాలెంజ్లకు ఆ పార్టీ మీద ఈ పార్టీ మీద నెట్టకుండా మీరు సరాసరి ఎన్నికలకు ఎన్నికలకు పోండి. మీరు చేయాల్సింది చేసిండ్రు, సంతోషమే. ఇప్పటికీ ఏంటంటే ఈ B C forty two percent reservation అనేది తెరపైకి వచ్చి ఒక దేశమంతా మాత్రం ప్రచారం చేయగలిగారు. ఇందులో సక్సెస్ అయింది, ఇది వంద శాతం. ఇది కేవలం తెలంగాణలోనే కాదు, దేశమంతా ప్రచారం అయిపోయింది. ఈ కదలిక మాత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఇందులో సక్సెస్ అయింది. ఇది గ్రేట్, ఇది ఒప్పుకోదగ్గ విషయం. అదే ఊపులో సరే కేంద్రమే ఇస్తలేదు, కేంద్రం దగ్గర మేము పెట్టినాము, పెద్దలు వారు కాబట్టి వారు నిర్ణయం తీసుకుంటారా లేదా అనే దానికి వే వేచి చూస్తారా? ఇంకా మరి సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలకు, జెడ్పీటీసీ ఎన్నికలకు సరే నెల లోపల కూడా పూర్తి చేయొచ్చు అనుకుంటే, ఈసీ అనుకుంటే నెల లోపల కూడా పూర్తి కావ చేయొచ్చు. ఎందుకంటే అన్ని యుద్ధానికి సిద్ధం చేసినట్టు అన్ని సిద్ధంగానే ఉన్నాయి కాబట్టి జిల్లాలలో కలెక్టర్లు మీరు రెడీ చేసి పెట్టిండ్రు. అదేమంటారు, యుద్ధానికి వెళ్ళే ముందు ఒక ముందే రాజులు ఆయుధ సామాగ్రిని ఎప్పుడు సిద్ధంగా ఉంచుకున్నట్టుగా, రాజుల కాలంలో ఉంచుకున్నట్టుగా ఇప్పుడు కూడా అదే అలాగనే ఎన్నికలకు పోవడానికి అన్ని సర్వం సిద్ధంగా ఉంచుకోవాలని ఎప్పుడు అలర్ట్గా ఉంచుతున్నారు కదా. ఏ క్షణమైనా ఎన్నికలు రావచ్చు అనే విధానంలో మీ పార్టీని కూడా సిద్ధ సంసిద్ధం చేస్తారు కదా. అన్ని పార్టీలు అదే ఆలోచనతో ఉంటూనే మళ్ళీ ఈ బీసీ నినాదంకు వాళ్ళు కూడా మేమంటే మీరు, మీరంటే మేము. అందుకే మీరు ఎంత తొందరగా వీలైనంత తొందరగా పాసిబుల్ చేసి ఎన్నికలకు వెళ్తే, లేదు సెప్టెంబర్ ఆగస్ట్ లాస్ట్ వీక్లో నోటిఫికేషన్ ఇచ్చినా కానీ సెప్టెంబర్లో పూర్తయి ఫలితాలు వెల్లడవుతాయి. అది ప్రజలలో ఉన్నటువంటి కొంతమంది అందరికీ అర్థమైపోయింది. మరి ఇప్పుడు మీరు ఏమన్నారు, బీజేపీ ఇదే వార్త మీద, ఇదే విషయం మీద ఢిల్లీలో మీరు చేస్తున్న చేస్తూ ఈ పత్రికల్లో వచ్చినటువంటి వార్తలకు వెళ్తే ఇదే వార్త ప్రధానమైన వార్త ఇప్పుడు అన్ని పత్రికల్లో. వెలుగు పేపర్ చూస్తే బీజేపీ బీఆర్ఎస్ నేతలు బీసీ ద్రోహులు, పథకం ప్రకారం రిజర్వేషన్లను అడ్డుకుంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మీరు ఆ మాట అన్నారు. ఇప్పటికొక దాంట్లో సక్సెస్ అయ్యారు కాబట్టి బీజేపీ బీఆర్ఎస్ అని అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఫెయిల్యూర్ అని చెప్పేసి రాష్ట్రం అంతా తెలుసు. బీజేపీ ఫెయిల్ అవుతుందా సక్సెస్ అవుతుందా ఇంకా కోర్టు వాళ్ళ కోర్టులో బాల్ ఉంది. ఇస్తే ఇస్తే వాళ్ళకు కూడా కలిసి వస్తుంది. సో ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ను అంటగట్టడంలో అనేది కొంచెం కరెక్ట్ కాదేమో ఆలోచన ఉంటే బాగుంటుంది. మీరు బీఆర్ఎస్ బీజేపీ సరే రాజకీయ రాజకీయం కాబట్టి మీరు మాట్లాడతారు, అది వేరే విషయం. మా అనాలిసిస్లో మాత్రం బీజేపీ వాళ్ళు ఇచ్చేసిరు అనుకోండి, రాత్రి రాత్రి ఇస్తున్నామని చెప్పేస్తే దానికి ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. రాష్ట్రపతి అపాయింట్మెంట్ రాకుండా మోదీ అమిత్ షా కుట్ర, ఇది రాజకీయ భాషలు, ఈ ఈ రాజకీయ మనకు వద్దు, ఎంత మేరకు సరిపోతుంది మనకు. ఎందుకంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనగానే ఎస్సీ ఎస్టీలకే అంటారు. కాదు మిత్రులారా, ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలకు కూడా రిజర్వేషన్ ముందు చాలా అయిందే బీసీలకు, కానీ రాజకీయంలో చాలా కాలేదు కాబట్టి రాజకీయ లో కూడా రాజకీయ వాటాలో కూడా బీసీ రిజర్వేషన్ ఉండాల్సిందే. అది వచ్చి తీర్చి వచ్చినాడే, చట్టం రూపం వచ్చినాడే మనకు ఈ బీసీ ఎస్సీ ఎస్టీల కాన్సెప్ట్ ఏదైతుందో ఆ రాజ్యం వస్తుంది. ఆ రాజ్యం వస్తే మన బతుకులు మారుతాయి అనేది మన కాన్సెప్టు. ఆ కాన్సెప్ట్కు మనం ఫుల్గా సపోర్ట్ చేస్తున్నాం, there is no doubt. ఇక ఈ రాజకీయ ఇది ఒకటి ప్రధానంగా పక్కన పెట్టేస్తే, ఎందుకోసం అంటే ఆ డెప్త్గా వెళ్ళదలుచుకోలేదు. మనం అది గుర్తున్న విషయం అందరికీ, ఆడియన్స్కు వ్యూయర్స్కు అందరికీ తెలిసిన సంగతి కదా. ఇక మన మన కాన్సెప్టు రెండు ఎకరాల ల్యాండు, రెండు ఎకరాల భూమి, ఇది వంచాల, భూమి వంచాలి. పడావు భూములు ఏవైతే ఉన్నాయో అవి వంచాలా. భూమి లేని పేదలకు రెండు ఎకరాల భూమి ఇవ్వండి. విద్య వైద్యం, విద్య వైద్యం ఇవి పూర్తిగా ఎవరి ఆధీనంలో ఉండాలా? ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి. ప్రభుత్వమే చదివించాలా, ప్రభుత్వ ఆసుపత్రులు నడవాలి. ప్రైవేట్ అనేది కార్పొరేట్ అనేది ఉండకుండా మీరు చేయండి, ఆ ధైర్యం చేయండి. ఇక ఇక ఆ పథకము, ఈ బియ్యము, అవి ఇవి ఎవడు సరే, బియ్యం అంటే కామన్, అది ఏదో ఒకటి ఉండాలి కాబట్టి ఒకటి రెండు ఉంటాయి స్కీములు, అవి ఉంటాయి. మిగతా వాటి గురించి ఆశపడరు జనాలు. ఆశపడరు అంటే ఆశపడేటట్లు అట్లా నడిపిరు మరి మీరు, మేము అనాల్సి వస్తుంది. ప్రజలను అడుక్కునే విధానంగా తీసుకొచ్చిండ్రు. ఎందుకంటే అప్లికేషన్లు పట్టుకొని ఉరకాలి జనాలు. నిన్న ఎక్కడనో ఆ రెండు వేల ఐదు వందల ఐదు వస్తువులు అనేసరికల్లా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలని అంటే నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ జిల్లాలో ఓ head of head post office ఉంటుంది. అక్కడ హెడ్ పోస్ట్ ఆఫీస్లో పూర్తిగా నిండిపోయినట్ట. ఏంది అని అంటే అదే రెండు వేల ఐదు వందల వాళ్ళు వాగ్దానం చేసారు కదా, ఆరు గ్యారెంటీలో ఉన్నది కదా, దానికోసం అకౌంట్ పోస్ట్ ఆఫీస్లో ఉండాలన్నట అని చెప్పేసి వాళ్ళు పుకారు లేపారంట. ఆ పుకారు కాస్త ప్రజలు ఎగబడి ఎగబడి అకౌంట్ కోసం పోయిన అక్కడికి. కానీ అదంతా ఏం లేదమ్మా అని చెప్పేసి వాళ్ళు చెప్తారా? చెప్పరు కదా. చెప్తున్నా కానీ వీళ్ళు వినరు కదా. ఎందుకంటే జనాలకు ఏం తెలుసు, ఇస్తున్నామంటే తీసుకుంటారు అంతే. పేదోడు ఇది కాలుతుంది కదా కడుపు, కంపల్సరీ మీరు ఇస్తామన్నారు కాబట్టి తీసుకుంటామంటారు.
వద్దనే వాడన్నాడు కదా. ఏ రాజకీయ పార్టీ వాడు ఇస్తామన్నా కానీ ప్రజలు తీసుకోవడానికి లేనుడు కాబట్టి ఓ అడు వెళ్తాడు అంతే. ఇక అట్లా అడుక్కునేటట్టు చేసిండ్రు, మీ చుట్టూ దింపుకుంటున్నారు. ఏ పాలకులు, ఏ ప్రభుత్వం, ఏ పాలకులు ఈ రోజు వీళ్ళే కాదు, రేపు రాబోయే ప్రభుత్వాలు కూడా, రాబోయే కాలంలో రాబోయే పాలకులు కూడా ఇట్లే ఉంటారు. ప్రజలారా, పాలకులను మార్చాల్సింది మనము, అంటే ప్రజలు, ఓటర్లు. రా ఆ ఓటును సద్వినియోగం చేసుకొని సక్రమంగా ఎవరిని, ఏ పార్టీ పార్టీ అని కాదు, వ్యక్తిని, ఏ వ్యక్తిని ఎన్నుకుంటే చట్టసభలకు పంపితే ఆ చట్టసభలో ఉన్నటువంటి వాళ్ళు మనోళ్ళు అయితే, మన ప్రభుత్వం అయితే అప్పుడు మన బతుకులు మారుతాయి తప్పితే ఈ డెబ్బై ఐదు ఏళ్ళలో అది ఒరిగింది ఏముంది, ఇంకా రానున్న డెబ్బై ఐదు ఏళ్ళు ఉన్న ఒరిగేది ఏముంది అనేది మాత్రం అర్థం కావడం లేని పరిస్థితుల్లోనే ఉంటాం. ఇవి ఇవి ఫ్రీగా ఉన్న ఇవి మాకు కావాలి, ఇవి కావాలి మాకు. ఒక ఎగ్జాంపుల్ ఉంది మా దగ్గర. ఒక పిల్ల, ఒక ఒక అబ్బాయి డాక్టర్ చదివిండు, అతను ఎంబీబీఎస్ పూర్తి అయిపోయిందంట. మేము పూర్తి వివరాలు ఎందుకు ఇస్తలేమోనంటే దాన్ని కొంచెం గోప్యంగా ఉంచుతున్నాం. అది ఇంకా అది సమస్య పరిష్కారం అవుతుందా కాదా చూస్తున్నాం. ఎంబీబీఎస్ పూర్తయింది, అతను పేదోడు, ఒక బీసీ బిడ్డ. అతని దగ్గర డబ్బు కేవలం మూడు లక్షలు అక్కడ ఇక్కడ వాళ్ళ నాన్న ఏదో చేసి అడ్మిషన్ చేసిండు. అప్పుడే కరోనా పాండమిక్ అయినప్పటికీ అడ్మిషన్ తీసుకున్నాడు, చదివిండు. ఒక మొదటి సంవత్సరం పూర్తయింది. రెండవ సంవత్సరంలో ఫీజు కట్టడంలో ఒక నెల లేట్ అయింది అని చెప్పి లేట్ అయిందంట. ఒక నెల లేట్ అయింది, ఒక నెల మాత్రమే. రెండవ సంవత్సరంలో క్లాసులు నడుస్తున్నాయి, ఫీజు కట్టడంలో ఒక నెల ఒక నెల లేట్ అయింది. నెల లేట్ అయింది కానీ ఫీజు కట్టేసిందంట అతను. సరే, అది ఏ ఏ కోట అయినా సరే, మేనేజ్మెంట్ కోటానా, ఆయన మొత్తానికి దాంట్లోంచి వచ్చిండు కాబట్టి ఆ రకంగా చదివిండు, పూర్తయిపోయింది. బట్ ఏమైంది, పూర్తి అయిపోయిన తర్వాత సర్టిఫికేట్లు ఇవ్వాలి కదా, సర్టిఫికేట్లు ఇంతవరకు ఆయన చేతికి రాలేదు, ఇవ్వడం లేదు. ఎందుకు అనంటే నీవు ఒక నెల లేటు కట్టినావు, ఆ నెల లేటు పైసలు ఆ నెలకు మాకు ఫైన్తో తీసుకో అంటుంటారంట వాళ్ళు. ఫైన్ కట్టి సర్టిఫికేట్లు తీసుకోపో, లేదంటే మేము పంపించినప్పుడు తీసుకో. ఇది వెర్షన్ అక్కడ. మేము అది ఏ కాలేజీ, ఏ జిల్లా, రాష్ట్రంలో ఏ జిల్లా అనేది మేము గోప్యంగానే ఎందుకు ఉంచుతున్నామంటే, అది బహిర్గతం చేస్తే ఆ సర్టిఫికేట్లు అతనికి అందుతాయా అందయా అని చెప్పేసి అతను భయపడటం, సరే ఏదో రకంగా తెచ్చుకుందాము అని చెప్పేసి ప్రయత్నాలు అతను చేస్తుండు. ఇన్ కేస్ అతనికి సర్టిఫికేట్లు with in the ten days లోపల రాకపోతే మాత్రం ఖచ్చితంగా అవన్నీ సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి మేము బహిర్గతం చేసేది కన్ఫామ్. ఇది ప్రభుత్వ దృష్టికి వెళ్తుందా, ఎక్కడికి వెళ్తుందా, ఆ ఆ కాలేజీ వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తే తెలిస్తే వ్యూయర్స్ షేర్ చేయండి, రాష్ట్రంలో వైరల్ అయ్యేటట్టు షేర్ చేయండి. ప్రతి ప్రైవేట్ కాలేజ్కి ముట్టాలి ఈ వార్త, ప్రతి ప్రైవేట్ కాలేజ్ యాజమాన్యానికి చేరాలి. ఆ కాలేజ్ యాజమాన్యం ఎవరో ఎవరో వారికి వారు తెలుసుకొని వారికి ఫోన్ చేసి సర్టిఫికేట్లు పంపిస్తారా అబ్బాయి తీసుకెళ్ళు అని చెప్పేసి ఇచ్చేటట్టు మనం అతనికి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. నేను చెప్పిన ఒకటే, ముందుగా నేనేదో ఆశించి ఏదో సంపాదించేసి ఇందులో అని చెప్పేసి నేను ఛానల్స్ మొదలు పెట్టలేదు. సమస్యలు ఏమైనా ఉంటే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలి, లేదా ఎక్కడైనా సమస్య జరిగితే అధికారుల దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మాత్రం నేను మొదలుపెట్టిన అదే దిశగా ప్రయాణం చేస్తున్నా. ఒక్కొక్క రోజు తినకున్నా సరే కానీ ఆ మాదిరిగానే ఉంటున్నా, నేను చేస్తున్నా. నాలుగు నాలుగు రోజులు గ్యాప్ ఎందుకు అవుతాయంటే ఒక్కొక్క రోజు నాకు రీఛార్జ్ చేసుకోవడానికి కూడా డబ్బులు ఉండేవి, అందుకోసమే గ్యాప్ అవుతుంది, వార్తలు అందించడం గ్యాప్ అవుతుంది. అది అసలు నిజం. ఒక్కోసారి నాకు డీప్గా ఆలోచన చేసినా కానీ సబ్జెక్ట్ పరంగా ఎటో వెళ్ళిపోతుంది, ఇంకా ఎన్ని సంవత్సరాలు అనే విధంగా డెప్త్గా వెళ్ళిపోతుంది కాబట్టి ఒక టూ త్రీ డేస్ ఆఫీస్ పెట్టుకుంటాం. ఇంకొక అతి ప్రధానమైన సమస్య ఉన్నది, మళ్ళీ చెప్తున్నాను, ఇది అన్ని మెడికల్ కాలేజీలకు ప్రభుత్వ దృష్టికి చేరే విధంగా షేర్ చేయండి. ఆ కాలేజీ యాజమాన్యానికి చేరి అతన్ని పిలుచుకొని ఇది మాదే అని తెలిసి ఆ సర్టిఫికేట్లు అతనికి ఇచ్చేంత వరకు షేర్ షేర్ చేయండి. నా దగ్గర ఉంది ఎవిడెన్స్ టోటల్. ఇంకో సమస్య ఏంటంటే ఆర్టీసీ వాళ్ళది. ఆర్టీసీ సంస్థలో, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. నోటిఫికేషన్ మే త్వరలో భర్తీ, త్వరలో ఇంకా నోటిఫికేషన్ రాలేదు, త్వరలో ఇస్తారంట. సరేనండి, సంతోషం, ఉద్యోగాలు ఇస్తామంటే ఎవరద్దనరు, కావాల్సిన ఉద్యోగాలు. కానీ ఎట్ the same time ఆ సంస్థలో suspend cum removal suspend cum removal అయినటువంటి వాళ్ళు ఒక వెయ్యి పదకొండు వందల మంది ఉన్నారంట. వారికి ఉద్యోగాలు ఇవ్వమని ప్రభుత్వం జీవో కూడా ఇచ్చిందంట.
కానీ ఆ సంస్థలో ఉన్నటువంటి యాజమాన్యం రకరకాల కారణాలు చెప్తూ ఇంతవరకు ఇవ్వలేదు. ఇచ్చిన కొంతమందికి ఏంటంటే సర్వీస్, వాళ్ళు ఇరవై ఏళ్ళు సర్వీస్ చేసి సస్పెండ్ అయితే ఆ ఇరవై ఏళ్ళ సర్వీస్ తీసేస్తూ జూనియర్ మోస్ట్, సీనియర్ మోస్ట్ కాదు జూనియర్ మోస్ట్ అని చెప్పేసి అవో ఆ మాదిరిగా అంటే అతను మళ్ళీ కొత్తగా ఉద్యోగాలకు ఇస్తూ ఇచ్చినట్టుగా మాకు మొన్న ఎనిమిది మందికి ఇచ్చినట్టుగా తెలిసింది. తెలిసింది కాదు, పత్రికలో వచ్చిన వార్తనే అది. మరి అదెంత మేరకు కరెక్టు? ముందు ఆ పదకొండు వందల మందికి బేషరతుగా బేషరతుగానే ఎందుకోసం అంటే వాళ్ళు అక్కడ వెయ్యిలు తిన్నది ఉండదు, లక్షలు తిన్నది ఉండదు. సరే, సంస్థ రూల్స్ ప్రకారం పనిష్మెంట్లు రూల్స్ ప్రకారం ఇచ్చేసి ఇవ్వండి, కానీ సర్వీస్ తొలగించమని రూల్స్లో ఉందా, యాక్ట్లో ఉందా? ఇదెక్కడి న్యాయం? జీవితం అంతా దాంట్లో దారబోసుకొని సర్వీస్ లాస్ అయితే సర్వీస్ లాస్తో ఉద్యోగంలోకి మళ్ళీ తీసుకో ఇస్తే వారికి ఏ వారు చేసేందుకు? వాళ్ళ చెమట చుక్కలతోనే కదా ఆ బస్సు పయ్యలు నడిచేది. గద్దరన్న పాట రాసినట్టు వారి చెమట చుక్కలతోనే ఆ బస్సు పయ్యలు నడిస్తే వేల మంది ప్రయాణికులను చేర్చి గమ్యస్థానాలకు చేరుస్తారు ఉద్యోగస్తులు. మహి ఇప్పుడైతే మహిళలు అధికంగా, పురుషులు, విద్యార్థులు, కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు వీళ్ళందరినీ మోసేది డ్రైవర్, కండక్టర్లు. ఎంత కష్టం అంటే అంత కష్టం ఉండేటట్టు ఉద్యోగం ఏదైనా ఉందంటే అది కేవలం ఆర్టీసీ. కరప్షన్ లేని సంస్థ అంటే ఆర్టీసీ. లంచాలు తీసుకునేది ఏదైనా ఉందంటే ఆర్టీసీ. అట్లాంటి సంస్థలు చిన్న చిన్న కారణాలతో తొలగించబడ్డటి వారిని తీసుకోమని ప్రభుత్వం జీవో ఇచ్చిన తర్వాత దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇయ్యనట్టుగా అక్కడ యాజమాన్యం వ్యవహరిస్తుందని చెప్పేసి వాళ్ళు మొత్తుకుంటున్నారు కదా. వాళ్ళని తీసుకోండి సార్ ముందు, తర్వాత మీరు ఇచ్చే ఈ త్వరలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తామంటారు కదా, అవి కూడా ఇవ్వండి. సంతోషం, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ప్రభుత్వం ఇన్ని ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పేసి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు కదా, ఈ ఉద్యోగాలు కూడా అదే లెక్కలోకి వస్తాయి. చూద్దాం అదేంటో. ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులకు త్వరలో నోటిఫికేషన్ వెల్లడించిన ఎండి సజ్జనార్. ఆ సంస్థ యాజమాన్యం మీన్స్ ఎండి గారే ఇచ్చిండ్రు. హైదరాబాద్, ఇది వెలుగు పేపర్లో. తెలంగాణ ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి త్వరలోనే నోటిఫికేషన్ త్వరలోనే నోటిఫికేషన్ ఇస్తామని సంస్థ ఎండి యాజమాన్యం వెల్లడి ఎండి సజ్జనార్ వెల్లడించారు. పూర్తిగా మెరిట్ ఆధారంగానే వీటిని భర్తీ చేస్తామని గురువారం ట్వీట్ చేశారు. ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నిరుద్యోగులను కొందరు మోసం చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, దళారుల మాటలు నమ్మి ఎవరూ మోసపోవద్దని కోరారు. ఈ పోస్టులను ప్రభుత్వ నియామక బోర్డు ద్వారానే నోటిఫికేషన్ ఇచ్చి నియామక ప్రక్రియ పారదర్శకంగా మెరిట్ ఆధారంగానే పూర్తి చేస్తామని చెప్పారు. అడ్డదారుల్లో ఎవరికీ ఉద్యోగాలు రావని, ఆర్టీసీలో ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎవరైనా చెబితే వెంటనే అధికారుల దృష్టికి తీసుకురావాలని కోరారు. ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎవరైనా నిరుద్యోగులను భ్రమ్ ప్రలోభ పెడితే కఠినమైన చర్యలు తీసుకుంటామని సజ్జనార్ హెచ్చరించారు. ఇది మాత్రం సమంజసం. ఎవరు కూడా మేము ఆర్టీసీలో ఉద్యోగం ఇప్పిస్తామని కనుక మీరు డబ్బులు ఇవ్వండి అంటే వారిని కఠినంగా శిక్షించాల్సిందే. ఎందుకంటే కరప్షన్ లేని డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే ఆర్టీసీ మాత్రమే. అంత మేరకు సమంజసం, వంద శాతం ఎండి గారు చెప్పింది కరెక్ట్. ఎవరిని నమ్మి మోసపోవద్దు, ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. కానీ మీరు సార్ ఒక మంచి ఆఫీసర్గా పేరుంది, తప్పు జరిగితే శిక్షలు వేసే బయ మీరు బయట ఉన్నప్పుడు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా మీరు చేసిన కొన్ని మంచి న్యాయమైన పనులు ఉన్నాయి. కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం వారిని ఈ మూడు వేల ముప్పై ఎనిమిది మందిలో నోటిఫికేషన్ ఇచ్చేంత వరకు ఆపకుండా ఎవరైతే మీ తొలగింపబడి చిన్న చిన్న కారణాల వల్ల సస్పెండ్ అయినరో, రిమూవల్ అయినరో వాళ్ళ కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని వారికి కూడా వారి వారి ఉద్యోగాలు సర్వీస్తో పాటు కలిపి ఇచ్చేసేయండి. ఏదో పనిష్మెంట్లు, ఎందుకు ఒక ఇంక్రిమెంట్ బ్యాక్ అవి వగైరా ఉంటాయి కదా, అట్లాంటివి చేసి ఇచ్చేస్తే వారు కూడా వారి కుటుంబాలు కూడా మీరు సంతోషాన్ని నింపిన వారు అవుతారు. ఇది మా రిక్వెస్ట్, మా ఛానల్ తరఫున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది ఆర్టీసీలో ఎందుకోసం అంటే సంస్థలో ఎన్ని కష్టాలు ఉంటాయనేది మీకు తెలియంది కాదు సార్. ఇక కార్మికుల పరిస్థితుల మీద కూడా అందరికీ గుర్తున్న సంగతే. ఎంత యాభై ఏళ్ళు బతకాల్సిన వాడు నలభై ఐదేళ్ళ ఖతమైపోతాడు. బాడీ వైబ్రేషన్కు బాడీ బొక్కలు కదులుతూ ఉంటాయి కండక్టర్ డ్రైవర్లకు. ఇక అక్కడక్కడ కొంచెం రెండు రోజుల నుంచి వర్షాలు బాగానే బాగానే అంటే మామూలుగా ముప్పై thirty thirty five percent forty percent అట్లాగా కురుస్తున్నది. సంతోషం, ఎందుకంటే ఇప్పటికే చాలా కాలం పోయిందని అంటాం. కానీ సరే, నాట్లు పడ్డాయి కాబట్టి ఉన్న అయినా పంటలు చేతికి వస్తే సంతోషం. ఇక ఇంకా దీంట్లో అతి ముఖ్యంగా మనకు కావాల్సిన ఇవే వార్తలు కాబట్టి మన మనకు కావాల్సిన ఈ ఆరు గ్యారంటీల స్కీమ్ అవుతుందో, ఆరు గ్యారంటీల పైన ఎలాంటిది దీంట్లో లేదు కాబట్టి మనం ఆరు గ్యారంటీ లోపల ఇందిరమ్మ ఇళ్లను స్పీడప్గా చేయాలని చెప్పేసి మొన్న కామారెడ్డి జిల్లాను దోమకొండలో గొట్టిముక్కల వగైరా రెండు మూడు గ్రామాలను కామారెడ్డి జిల్లా కలెక్టర్ గారైనటువంటి ఆశీష్ సంగ్వాన్ గారు, మిగతా అధికారులు, రాష్ట్రం నుంచి వచ్చినటువంటి చ అధికారులు సందర్శించి ఇంకా స్పీడప్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ ఇందిరమ్మ ఇళ్లలో కూడా ఏంటంటే ఆ మళ్ళీ చెప్తున్నాం, ప్రతిసారి గుర్తు చేస్తున్నాం, ఎక్కువ సంఖ్యలో ఇండ్లు కావాలంటే గతంలో బేస్మెంట్ ఏమైనా ఉంటే ఆ బేస్మెంట్ మీద ఆరు వందల ఎస్ఎఫ్టీలు కట్టుకోమని చెప్పేసి మంత్రి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. కాబట్టి అవి కూడా పరిగణలోకి తీసుకొని వాళ్ళకు కూడా ఇస్తే ఆయా కాన్స్టిట్యున్సీలలో జిల్ ఇండ్లు పెరుగుతాయి. కాబట్టి దాన్ని కూడా ఆయా జిల్లా కలెక్టర్లు పరిగణలోకి తీసుకొని వారికి కూడా లబ్ధి చేకూరుతుంది, ఇండ్లు అనేటివి ఉంటాయి, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ఆ దిశగా కూడా ఆలోచన చేసి చేస్తారని ఆ విషయంలో కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి ఆయా జిల్లా కలెక్టర్లకు. ఇక ఇవి ఈరోజు ఉన్నటువంటి మనకు వార్త విశేషాలు. మళ్ళీ we request to government, రెండు ఎకరాల సాగుకు యోగ్యమైన భూమిని పంచండి, అట్లాగే విద్యను వైద్యంను ప్రభుత్వ అధీనంలోకి తీసుకురండి అని చెప్పేసి సరాసరి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ప్రభుత్వాన్ని నడుపుతున్న ముఖ్యమంత్రి గారినే మేము కోరుతున్నాం. మీ పేరు చిరస్థాయిగా ఉండాలంటే, అంటే రాష్ట్రంలో ఇక మనం బతుకున్నన్ని రోజులు ఉండాలి, తరతరాలు గుర్తుండాలంటే ఇవి చేస్తే తరతరాలు గుర్తుంటుంది. ఇది చేయండి. ఈ కార్పొరేట్లకు కార్పొరేట్ వ్యవస్థకు భయపడి మాత్రం మీరు చేయకుండా ఉంటే ఇక నలుగుట్లో నారాయణ అన్నట్టే నలుగురు ముఖ్యమంత్రులు పోయినరు, ఐదో ముఖ్యమంత్రి అన్నట్టు. సపో ఎగ్జాంపులే మన రాష్ట్రం వచ్చిన తర్వాత ఆయన పోయిండు, ఈయన రెండో ముఖ్యమంత్రి, ఈయన పోయిన తర్వాత ఇంకో ఆయన వస్తాడు. ఇక అంతే రాసి పెట్టుకోవాల్సిందే. కానీ స్పెషల్గా వందలో ఒకరిగా కాకుండా వందలో నూట ఒకరిగా స్పెషల్గా ఉండాలంటే ఇవి చేస్తారని చెప్పేసి మేము ఆశపడుతున్నాం, ఆశిస్తున్నాం, పేద ప్రజల తరఫున ఆశిస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, రికమెండ్ చేస్తున్నాం, at the same time demand కూడా చేస్తున్నాం. ఏమైతాం మహా అంటే ఏదో ఒకసారి చనిపోవాల్సిందే, ఎప్పుడో ఒకసారి చనిపోవాల్సిందే మనిషి. మేము డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, బతిమిలాడుతున్నాం, అన్ని రకాలుగా చేస్తున్నామండి. ఎందుకంటే మీరు కొంచెం కింది స్థాయి నుంచి కష్టపడుతూ కష్టపడుతూ వచ్చిన వాళ్ళు కాబట్టి అన్ని సమస్యలు తెలిసిన వాళ్ళు మీరు. ప్రజలు మీ మీద అపారమైన నమ్మకం పెట్టుకున్నారు కాబట్టి ఇవి మేము మీ ముందు పెడుతున్నాం.
చూస్తూనుండండి బీ సిక్స్ మన వెలుగు మన వార్తలు. నేను మీ రాజేష్.